ఎస్సీ ఎస్టీ చట్టాలపై ప్రజలందరికీ అవగాహన అవసరమని బోడసకుర్రు గ్రామ పంచాయతీ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి నాగేశ్వరరావు పేర్కొన్నారు. మండల రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో 1955 పౌర హక్కుల చట్టంలో భాగంగా ఎస్సీ ఎస్టీ చట్టాలపై అవగాహన సమావేశం బోడసకుర్రు గ్రామం గౌతమి నగర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప సర్పంచ్ చడప వెంకటేశ్వరరావు దత్తుడు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ కోడూరు మన్యం, ముత్యాల బాబీ, అల్లవరం పంచాయతీ కార్యదర్శి ఎస్ రాజమోహన్, ఏఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి, వీఆర్ఓ ఉండ్రు చిట్టిబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ఐ మన్యం మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల చట్టాల అవగాహనకు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుందని, ఆ అవగాహన సదస్సులను గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బోడసకుర్రు గ్రామం. ఈరోజు మా బోడసకుర్రు గ్రామంలో రెవెన్యూ సదస్సు వచ్చేసి చట్టాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా మంది యూత్ అంతా కూడా తప్పుదోవలో వెళ్ళిపోవడం వల్ల చాలా సమస్యలు తలెత్తుతున్నాయి. అందుకోసం యూత్ అందరూ ఎలా ఉండాలి, వారికి ఉపయోగపడే చట్టాలు ఏమిటి, అలాగే బాల్య వివాహాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అన్న చట్టాల గురించి చాలా మంది ప్రజలకు వివరించడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ సమస్యలు, ఊర్లో ఉన్న సమస్యలు ఏంటంటే ఎక్కువ మంది యూత్ పిల్లలు, చదువుకునే పిల్లలు చదువును నిర్లక్ష్యం చేస్తూ తప్పుదోవలో నడుస్తూ మద్యానికి బానిసలై పిల్లలందరూ కూడా తిరగడం వల్ల ఎక్కువ సమస్యలు ప్రబలుతున్నాయి. చిన్న చిన్న విషయాలకి పోలీస్ స్టేషన్ల వద్దకు వెళ్ళి కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని వృధా చేస్తున్నారు. అలా కాకుండా గ్రామంలోనే సమస్యలు తీర్చుకునేలాగా వాళ్ళకు ఒక అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ వారు, అలాగే పోలీస్ శాఖ వారు, గ్రామంలో ఉన్న వివిధ శాఖల వారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా చట్టాల గురించి చిన్న చిన్న విషయాలు, వారికి తెలిసిన విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరచడం జరిగింది. పిల్లల పట్ల శ్రద్ధ తీసుకునేలాగా తల్లిదండ్రులందరికీ కూడా చెప్పడం జరిగింది.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం డివిజన్ అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో గ్రామ సర్పంచ్ శ్రీమతి రొక్కాల విజయలక్ష్మీ నాగేశ్వరరావు గారి యొక్క అధ్యక్షతన ఇక్కడ ఎస్సీ పేట అయినటువంటి అంబేద్కర్ గౌతమి నగర్ సెంటర్ నందు ఎస్సీ ఎస్టీ షెడ్యూల్ తెగలు మరియు షెడ్యూల్ కులాల వారిపై అత్యాచారాలు, అలాగే కుల వివక్షత, అలాగే కుల దూషణ ఇటువంటి విషయాల మీద అవగాహన సదస్సు మండల తహసీల్దార్ అల్లవరం వారిచే ఏర్పాటు చేయడం అయిందండి. దాంట్లో పోలీసు వారు, అలాగే అంగన్వాడీ టీచర్లు, మహిళా పోలీసు వారు, అలాగే గ్రామ సర్పంచ్ శ్రీమతి రొక్కాల విజయలక్ష్మి గారు, మాజీ సర్పంచ్, మా వైస్ ప్రెసిడెంట్ గారు, మాజీ సర్పంచ్ గారు అందరూ కూడా విలువైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. ఇది చట్టాలపై సరైన అవగాహన కల్పించుకోకపోవడం వల్ల మైనారిటీ పిల్లలు వాళ్ళ చదువులకని వెళ్ళి రకరకాల చెడుదారుల్లో వ్యసనాలకు లోనై వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారని చాలా చక్కటి విషయాన్ని మా గ్రామ సర్పంచ్ గారు దాన్ని ఉద్ఘాటించడం జరిగింది. అలాగే 9 of 77 act ప్రకారంగా భూ వ్యవహారాల్లో ఒకసారి పట్టా పొందినటువంటి భూమిని తిరిగి అమ్మకాలు కానీ అన్యాక్రాంతం కానీ చేసినట్లయితే 9 of 77 act ప్రకారంగా తిరిగి ఆ భూమిని అదే అసామికి అప్పచెప్పాలన్నది కూడా అవగాహన సదస్సులో చెప్పడం జరిగింది. అలాగే ఇలా మన మేరు పర్వతం లాంటి జీవోలు ఎన్నో ఉన్నాయి. వాటిని మనం తెలుసుకోవడం వల్ల ఉపయోగం లేదు, కానీ దాన్ని అమలు చేసే విధానంలో మనం అమలు చేయించుకునే హక్కు మనకు ఉంది కాబట్టి వాటిని అమలు చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందని
తెలియజేస్తూ, మరి చట్టాల మీద అవగాహన గురించి అవి బాగా మాట్లాడారు అందరు కూడా. అయితే చట్టం చట్టంలాగా అమలు చేయాలని మా కోరిక. చట్టం చట్టంలాగా అమలు చేయాలంటే కింద స్థాయి అధికారులే దాన్ని అమలు చేయాలి, ప్రజలు అమలు చేయలేరు. కింద స్థాయి అధికారుల నుంచే చట్టం పైకి వెళ్తుంది, దాని యొక్క అర్థం అంతా కూడా. అలా కాకుండా ఏదో కాగితాలు పెట్టేయడం అలా అది కాదు. ముందు గ్రామ విఆర్ఓ కాడ నుంచి కానీ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి అని ఒరిజినల్గా నుసిస్తే అదే చట్టం. అలా కాకుండా చట్టాలు తారుమారు చేసే విధంగా అటు ఇటు తిప్పి మారా చేయడంలో పేదలకు అనేకమైన కష్ట నష్టాలు జరుగుతున్నాయి, న్యాయం జరగట్లేదు. కాబట్టి చట్టం బ్రహ్మాండంగా ఉంది, చట్టం బ్రహ్మాండంగా ఉంది. చట్టం దాకా ఎస్సీ ఎస్టీలు వెళ్ళలేరు కాబట్టి దాని కింద స్థాయి అధికారులు మాత్రం సరైన నిర్ణయం తీసుకుంటే చట్టం బ్రహ్మాండంగా అమలవుద్దని చెప్పి నా.